ఈరోజు మనం వికారాబాద్లోని అనంతగిరి పద్మనాభ స్వామి టెంపుల్కి వెళ్తున్నాము. పిల్లలు ఫ్యామిలీ అందరం కలిసి ఆ స్వామిని దర్శించుకుంటే మంచి జరుగుతుందని అనంతకోటి బ్రహ్మాండ నాయక పద్మనాభ స్వామిని దర్శించుకోవడానికి అయితే వెళ్తున్నాము. హైదరాబాద్కి డెబ్బై కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. లింగంపల్లి నుంచి అయితే వెళ్ళాలి. ఇది వికారాబాదు రైల్వే స్టేషన్. ఇక్కడ నుంచి మనం ఆటో తీసుకొని కానీ వెళ్ళాల్సి ఉంటుంది. ఇక్కడ బుగ్గరామలింగేశ్వర స్వామి టెంపుల్ కూడా ఉంది. ఇది అనంతగిరి టెంపుల్ అండి. మనము వచ్చేసాము ఇక్కడికి. ముందైతే ఆంజనేయ స్వామి భారీ విగ్రహం అయితే ఉంటుంది. చూడగానే చాలా బాగుంది. మేము వచ్చిన రోజు సండే కావడంతో స్టూడెంట్స్ కూడా చాలా వచ్చారు ఇక్కడికి టెంపుల్స్కి. టెంపుల్ అయితే ఈ విధంగా ఉంటుంది. ప్రధాన ద్వారం ఇక్కడ నుంచి చూస్తున్నారు కదా, మా బాబు వెళ్తున్నాడు. స్వామిని దర్శించుకోవడానికి ఎన్నో రోజుల నుంచి అనుకుంటే అది ఈరోజు మాకు ఆ స్వామి దర్శన భాగ్యం కలిగింది. మేము ధన్యులమని చెప్పుకోవచ్చు. ఇక్కడ కోనేరు కూడా ఉంది. కిందికి వెళ్తే కోనేరు, దట్టమైన అడవి ప్రాంతము, చాలా ఆహ్లాదకరంగా ప్రశాంతంగా వాతావరణం అయితే చాలా పీస్ఫుల్గా బాగుందండి. ఇదంతా గుండము, కాకపోతే ఇప్పుడు అందులోకి పబ్లిక్ని భక్తుల్ని ఎవరిని కూడా అలౌ చేయట్లేరు. చుట్టూ బారికేడ్లు కట్టేశారు ఐరన్తో. ఇక్కడ చూస్తున్నారా, ఇక్కడ చాలా సినిమా షూటింగ్స్ కూడా జరుగుతాయంట. ఇక్కడ జయం సినిమా ఇందులోనే జరిగిందని చెప్తున్నారు, మన నితిన్ హీరో గారి. అటవీ మాత్రం చాలా బాగుంది, చాలా పెద్దగా ఉంది.
రిజల్ట్ వచ్చినాక
ఇక్కడ ఏంటి అంటే ఇక్కడ మన మనసులోని కోరికలు కోరి రాయి మీద రాయి మూడు రాళ్ళు కనుక పెట్టినట్లయితే ఇక్కడ కోరిన కోరికలు తీరుతాయని భక్తుల విశ్వాసం.
క్లాస్లో ఫస్ట్
చాలా మెట్లు కూడా చాలా పెద్ద పొడుగున ఉన్నవి, చాలా ఉన్నాయి మెట్లు. ఇప్పుడు అంటే మేము కిందికి అక్కడికి వెళ్ళేసి మళ్ళీ పైకి దేవుని దర్శనం కోసం వస్తున్నాము పైకి.
మంచిగా జర్నీ
ఇవన్నీ గుహలు అన్నట్టు. ఇక్కడ ఋషులు మునులు ఇందులోనే ఉండేవారంట ఈ గుహ లోపల. చూడండి ఎలా ఉన్నాయో. ఒక రాయిని తొలిచేసి అందులోనే అంత చిన్న గుహలో ఆ ఋషులు మహాపురుషులు ఇందులోనే ఉండేవారు. చూస్తున్నారు కదా గుహలు ఎలా ఉన్నాయో, పడుకోవడానికి వాళ్ళు కూర్చోవడానికి ఇంత చిన్న ప్లేస్లో వాళ్ళు ఉండేవారంట ఋషులు. ఇదేమో స్వామివారి ప్రధాన ఆలయం, ముందు ద్వారం ఇది. స్వామివారి ఆలయం ఇలా లోపలైతే చాలా బాగుంది, పీస్ఫుల్గా. ఇంకా కన్స్ట్రక్షన్ జరుగుతుంది, డెవలప్ కూడా చేస్తున్నారు. ఇది గుడి గోపురం అన్నట్టు స్వామివారిది. ఇక్కడ నుంచి దగ్గర ఇంకో బుగ్గరింగ్ రామలింగేశ్వర స్వామి టెంపుల్ కూడా ఉంది, అది కూడా చూడాలనుకుంటున్నాము.
ఇక్కడ బాగుంటుంది అది వీడియో. ఒకసారి వీడియో తీసి.
అక్కడ కూడా వెళ్తాము. అది కూడా ఇందులో వీడియోలో మేము షూట్ చేయడం జరిగింది.
మీరు కూడా వెళ్ళాలనుకుంటే ఒక్కసారి మాత్రం ఖచ్చితంగా వికారాబాద్కి అయితే వెళ్ళాల్సి ఉంటుంది.
చెరువు కావాలా నీకు?
చాలా బాగుంటుంది లొకేషన్ అయితే. చుట్టూ కొండలు, అడవి, మధ్యలో దారి.
చెరువు చెరువు కావాలంటే మళ్ళీ ఒక పది కిలోమీటర్లు పోవాలి.
అంటే అక్కడికి వెళ్ళినప్పుడు ఎలాంటి ఫీలింగ్ కలిగిందంటే మనము శ్రీశైలం కానీ తిరుపతి కానీ వెళ్ళినప్పుడు ఎలాంటి అనుభూతి అయితే కలిగిందో తెలంగాణలో మన వికారాబాద్ జిల్లాలో కూడా ఈ బుగ్గరామలింగేశ్వర స్వామి వెళ్ళే రూట్లో కూడా అదే అనుభూతి అయితే మాకు కలిగింది.
ఎగ్జామ్ ఎగ్జామ్
చుట్టూ కొండలు, మధ్యలో దారి. ఇప్పుడు గుడి లోపలికి వెళ్తున్నాము. ఇక్కడ ముందునైతే ఫస్ట్ స్టార్టింగ్లోనే టెంకాయలు కొట్టేది ఉంటుంది. ఇక్కడ ముందు కొబ్బరికాయ కొట్టేసి ఆ తర్వాత స్వామివారి దర్శనం చేసుకోవడానికి వెళ్ళాలి. ఇది కొబ్బరికాయలు కొట్టే స్థలము. ఇక్కడ నుంచి కూడా మనము చుట్టూ అడవి ఉంటుంది, చూడొచ్చు. కాకపోతే దానికంతా బార్కెటింగ్ వేసి పెట్టారు. చూస్తున్నారు కదా మీరు ఎంత ఎలా ఉందో అడవి, చాలా పెద్దగా ఉంటుంది. లోతు లోయలా కనబడుతుంది ఇక్కడ నుంచి చూస్తుంటే కూడా. కాకపోతే గ్రిల్స్ వేశారు. ఇది స్వామివారి టెంపుల్ అన్నట్టు. ఇక్కడ స్వయంభుగా వెలిశారని అయితే చెప్తున్నారు. ఇది ముందు కట్టినది టెంపుల్. లోపల స్వయంగా వెలిసిన స్వామి అయితే లోపల ఉంటారు. కాకపోతే అక్కడ మనకు వీడియో షూట్ అలౌ లేదు కాబట్టి మనము వీడియో షూట్ చేయలేకపోయాము. వాళ్ళు అడిగినా కూడా పర్మిషన్ అయితే ఇవ్వలేదు. టెంపుల్ అయితే చాలా బాగుందండి. స్వామిని ఏ కోరిక కోరినా ఎంత కష్టంలో ఉన్నా భక్తుల కష్టాలను తీర్చే వికారాబాద్లో కొలువై ఉన్నారని చెప్పవచ్చు. దర్శనం అయిపోయిన తర్వాత ఇక మేము వేరే ఇంకో బుగ్గరామలింగేశ్వర స్వామి టెంపుల్కి వెళ్ళాలని అయితే మళ్ళీ ఆటోలో తీసుకొని బయలుదేరడం జరిగింది. ఈ ఆటోలో వెళ్తుంటే అయితే చాలా బాగుంది.
తెలుసు తెలుసు నాకు అక్కడ కానీ
చుట్టూ అడవులు. ఇక్కడ ఒక చిన్న శివాలయం ఉంటుంది. ఇక్కడ పెద్ద కొండ కూడా ఉంటుంది. అంటే దాని మీదకి ఎక్కి కనుక మనం చూసినట్లయితే మొత్తం టోటల్ సరౌండింగ్ అంటే హైదరాబాద్ వికారాబాద్లో మొత్తం కనిపిస్తుంది అన్నట్టు. అంత చాలా బాగుంది. ఇక్కడ చాలా వరకు సినిమా షూటింగ్స్ కూడా జరుగుతాయంట, ఫైట్ సీన్స్ అవి ఇవి. చూస్తున్నారు కదా మీరు. ఒకసారి మీరు కూడా వెళ్ళండి వికారాబాద్కి, చాలా బాగుంటుంది. ఇక్కడే చిన్న టెంపుల్ కూడా ఉంది, రోడ్డుకు పక్కనే ఉంటుంది.
నా ఒకటో మారి మూడు వరి గిడ.
ఇందులో శివుడు ఉన్నాడు. ఇక్కడ చూశారు కదా నందీశ్వరుడు. ఈ చిన్న గుడిలో శివుడు విగ్రహం ఉంటుంది శివుడిది. పక్కనే నాగదేవత విగ్రహం కూడా ఉంది. అది కూడా వీడియోలో చూపించడానికి ప్రయత్నం చేస్తాను. నేనే వీడియో షూట్ చేస్తున్నా కాబట్టి నేను మీకు కనిపించలేకపోతున్నాను. అది కానీ అయితే చాలా బాగుంది. ఎప్పటి నుంచో అనుకుంటున్నాము కానీ అసలు వెళ్ళడానికి వీలు కాలేదు. హైదరాబాద్లో ఉండి కూడా ఇంత దగ్గరలో టెన్ ఇయర్స్ తర్వాత అయితే ఆ స్వామి దర్శనం అయితే మాకు కలిగింది, అదృష్టవంతులు అని చెప్పుకోవచ్చు. ఇక్కడ నుంచి మనము బుగ్గరామలింగేశ్వర స్వామి టెంపుల్కి వెళ్ళడానికి దారి.
అక్కడ కూడా చాలా బాగుంటుంది. ఎప్పుడు నిత్యము ఆ స్వామివారి నోటిగుండా నీళ్ళు వస్తాయంట నందీశ్వరు నుండి. ఇది రూట్ చూడండి ఎలా బాగుందో. మొత్తం ఇంకా మనం చుట్టూ కొండల మధ్యలోనే పోయినట్టు అనిపిస్తుంటుంది అన్నట్టు. చుట్టూ గుట్టలు, మధ్యలో దారి ఉంటుంది వే. ఇది ఆ స్వామివారి టెంపుల్. ఇక్కడ కూడా శివుడు కొలువై ఉన్నాడు. చాలా బాగుంటుంది. ఇక్కడ ఒక గుండం ఉంటుంది. అందులో ఎప్పుడు నీరు కూడా ఎండిపోదు. ఎండాకాలంలో కూడా వాటర్ ఉంటాయి. నిత్యము నందీశ్వరి నోటి గుండా నీళ్ళు వస్తాయి. తాగిన వారికి ఎలాంటి రోగాలు, ఎలాంటి ఇబ్బందులు ఉన్నా కూడా తీరుతాయి, పోతాయని అయితే ఇక్కడ వాళ్ళు కూడా చెప్తున్నారు. దగ్గర ఉన్న వాళ్ళు అయితే. వాటర్ అయితే ఎంత స్వీట్గా ఉన్నాయంటే అంత స్వీట్గా ఉన్నాయి. చాలా బాగున్నాయి, నీట్గా ఉన్నాయి. ఇది ఆ స్వామి శివుని టెంపుల్ ఆలయం అది. ఇక్కడ నుంచే మూసీ నదికి కూడా ఇక్కడ నుంచే జలధార ప్రవహించిందని, ఇక్కడ నుంచే మూసీ నదికి దారి ఉందని, ఇక్కడ నుంచి ప్రవహించిన ఆ నీరే, ఆ నది ప్రవాహమే హైదరాబాద్లో మూసీ నదిగా పేరొందిందని ప్రతి ఒక్కరూ చెప్తున్నారు. దయచేసి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, షేర్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే నొక్కండి. మాకు సపోర్ట్ చేయండి. చేసే ప్రతి వీడియో మీ దగ్గరకు వస్తుంది.